ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ అనేది బాగా తినేస్తున్నారు. అందుకనే వయసుతో సంబంధం లేకుండా పిల్లల నుంచి పెద్దవారి వరకు ఒబిసిటీ, మార్బిడ్ ఒబిసిటీ బాగా వచ్చేస్తున్నది. ఒక సైంటిఫిక్ వాస్తవం తెలుసండి, మీరు తిన్న ఆహారంలో ఉండే ఫ్యాట్, ఆయిల్, ఘీ, డాల్డా, ఇంకా చీజ్, బటర్ ఇట్లాంటివి కూడా ప్రేగుల నుంచి బ్లడ్లోకి వెళ్లకుండా అబ్జార్బ్ కానివ్వకుండా రక్షించడానికి బెండకాయని ఒక థెరపీలాగా, డైట్ లాగా కనుక బెండకాయని రెగ్యులర్గా ఎక్కువగా వాడుతూ ఉంటే, భోజనంతో పాటు రోజు కూడా బెండకాయలు వాడుకుంటే ఫ్యాట్ అబ్జార్ప్షన్ తగ్గిస్తుందని సైంటిఫిక్గా రుజువైన విషయం. అందుకని బెండకాయ థెరపీ ఫ్యాట్ అబ్జార్ప్షన్ తగ్గిస్తుందని చెప్పడానికి ఆధారాలు చాలా మంచిగా ఉన్నాయన్నమాట. మీకు ఇంకోటి తెలుసో లేదో, రెండు వేల సంవత్సరంలో తీసుకుంటే సంవత్సరానికి ఒక మనిషి వాడే ఆయిల్ ఎంత ఉండేదంటే ఇండియాలో యావరేజ్ని తీస్తే ఎనిమిది కేజీల మూడు వందల గ్రాములు సంవత్సరానికి వాడేవారండి. మరి ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కనుక సగటు భారతీయుడు వాడే ఆయిల్ ఇరవై మూడు కేజీల ఐదు వందల గ్రాములు, అంటే ఇరవై మూడున్నర కేజీల ఆయిల్ సంవత్సరానికి వాడుతున్నారు. అంటే త్రీ టైమ్స్ ఆయిల్ వాడకం పెరిగిపోయింది. ఎక్కడ ఎనిమిది కేజీలు, ఎక్కడ ఇరవై నాలుగు కేజీలు నుండి చిల్లరి. అంత ఫ్యాట్ అబ్జార్ప్షన్ వల్ల ఒబేసిటీ, మార్బిడ్ ఒబేసిటీకి, గుండె ఇన్ఫ్లమేషన్స్కి, అనేక రకాల హార్మోన్ డిస్టర్బెన్స్లకు కారణమవుతూ ఉన్నది. అందుకని మనం తినే ఆహారాల్లో ఇప్పుడు బయట పిల్లలు వెళ్ళారు అంటే, యూత్ వెళ్ళారు అంటే జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్, ఇట్లాంటి బేకరీ ఫుడ్స్ బాగా తింటుంటారు. వీటిలో చీజు, బటరు ఇట్లాంటివి బాగా వాడేస్తుంటారు. ఇప్పుడు స్వీట్స్ ఉంటాయి, ప్యూర్ గీతో చేసేస్తున్నారు బాగా. అందుకని అట్లాంటి నెయ్యి, ఈ కొవ్వు పదార్థాలన్నీ కూడా నూనె కానీ తిన్నప్పటికి కూడా మీ పొటో ప్రేగుల్లో నుంచి బ్లడ్లోకి అబ్జార్బ్ అవ్వకుండా దొడ్లోకి వెళ్ళేటట్టు చేయటానికి బెండకాయ ఉపయోగపడుతుందట. ఎందుకు బెండకాయ ఉపయోగపడుతుంది, ఫ్యాట్ అబ్జార్ప్షన్ ఎలా తగ్గిస్తుందని పరిశోధన చేసిన వారు రెండు వేల పదిహేడో సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ బార్సిలోనా, స్పెయిన్ అనే దేశం వారు ఈ బెండకాయ ఫ్యాట్ అబ్జార్ప్షన్ తగ్గిస్తుందని చేశారు. కారణం ఏమిటంటే ఈ బెండకాయలో ఉండే మ్యూసిలేజ్ అనే జిగట పదార్థం ఆహారాన్ని అరిగించేటప్పుడు ఆ కొవ్వుల్ని జిగట పదార్థం పట్టుకుంటున్నది అనమాట. ఇప్పుడు మనం దీపం దగ్గర, బల్బు దగ్గర ఎప్పుడన్నా పురుగులు ఎక్కువై మన ఇబ్బంది పెడుతుంటే చూడండి, ఒక ఆముదం పేపరు, నూనె పేపర్ ఏదన్నా దాని దగ్గర తగిలించేస్తే పురుగులన్నీ దానికి అంటుకుపోతాయి. అలాగే ఈ మ్యూసిలేజ్ అనే జిగటకి కొవ్వులు అంటుకుపోతున్నాయట. అందుకని తీసుకున్న ఆహారంలో మీరు తిన్న నూనె, నెయ్యి, చీజు, బటర్ లాంటివి ఉంటే కూడా ఇలాంటి ఎక్సెస్ ఫ్యాట్ బ్లడ్లోకి వెళ్ళి వెయిట్ పెరగకుండా దొడ్లోకి తీసుకురావడానికి ఈ మ్యూసిలేజ్ కారణం అనమాట. ఈ బెండకాయలో ఉండే ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. అందుకని బెండకాయ తిన్నప్పుడు మనకు మోషన్ కూడా బాగా అవుతుంది. ఈ ఫైబర్ కూడా, ఇతర ఫైబర్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు తీసుకున్న ఆహారంలో డైజెషన్ని స్లో చేస్తాయి. ఆహారంలో ఉన్న కొవ్వు పదార్థాలు కానీ చక్కెర పదార్థాలు కానీ స్పీడ్గా బ్లడ్లోకి వెళ్లకుండా స్లోగా చక్కెర పదార్థాలు వెళ్ళేటట్టు చేస్తాయి. స్లోగా వెళితే పిండి పదార్థాలు కూడా కొవ్వు కింద కన్వర్ట్ అవ్వకుండా బాడీ వాడేసుకుంటూ ఉంటుందన్నమాట. ఈ ఫైబర్ వల్ల కూడా ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. ఈ మ్యూసిలేజ్ అనే జిగట పదార్థం మనందరికీ తెలుసు. బెండకాయ చూడండి, కట్ చేసినప్పుడు చాకుకి కత్తిపేటకి ఎట్లా జిగురు అవుతుందో, ఈ జిగట పదార్థం లోపలికి వెళ్ళి కొవ్వును పట్టుకుని ఎక్కువ బయటకు వస్తుంది, బ్లడ్లోకి వెళ్ళనివ్వకుండా అనేది. మరి వీళ్ళు ఎట్లా స్టడీ చేశారంటే, ఈ బెండకాయ థెరపీలాగా బాగా తినిపించారు. తర్వాత వీళ్ళ మోషన్స్ టెస్ట్ చేశారు. బెండకాయ తిననప్పుడు మోషన్ టెస్ట్, బెండకాయ బాగా కూర రూపంలో తిన్న తర్వాత మోషన్ టెస్ట్ చేస్తే మోషన్లో ఎక్కువ కొవ్వు పదార్థం బయటకు వచ్చిందట. బెండకాయ తినని రోజుల కంటే బెండకాయ తిన్న రోజున ఫ్యాట్స్ అనేవి బ్లడ్లోకి వెళ్లకుండా దొడ్లోకి ఎక్కువ తీసుకొచ్చేస్తున్నది. ఎందుకు కొవ్వు ఎక్కువ మోషన్లో వచ్చేస్తున్నదని చూస్తే బెండకాయలో ఉండే మ్యూసిలేజ్ కారణమని అర్థమైందనమాట. ఇట్లాంటి పరిశోధన పదకొండు వందల మంది మీద వీళ్ళు చేయటం జరిగింది. ఇంకొక వాస్తవం చెప్పారు, ఈ కొవ్వుల అబ్జార్ప్షన్ బ్లడ్లోకి వెళ్ళటం తగ్గింది కాబట్టి హార్ట్లో ఇన్ఫ్లమేషన్ కూడా చాలా తగ్గిందంట బెండకాయ తినటం ద్వారా. ఇందులో ఫ్యాట్ అబ్సార్ప్షన్ తగ్గటం వల్ల హార్ట్కి కూడా ఇన్ఫ్లమేషన్ తగ్గటం అనేది పదకొండు వందల మందిలో కూడా వాళ్ళు గమనించటం జరిగిందనమాట. అందుకని బెండకాయ వాడుకోవటం అనేది ఎంత మంచిదనేది ఇప్పుడు మీకు అర్థమైంది కదా. కూర వారానికి ఒకసారో రెండు సార్లు ఎప్పుడన్నా వండుకుంటాం బెండకాయని. పులుసుగా వండితే బెండకాయలు ఊరికి మూడు నాలుగు ముక్కలు ఐదారు ముక్కలు వెళ్తాయి తప్ప ఎక్కువ వెళ్ళవు. కూరగా వండుకున్నప్పుడు ఎక్కువ వెళతాయి. ఫ్రైగా అంటే నూనె వేసి వేపుతారు కాబట్టి ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది, ఫ్రై ఎక్కువ తినలేం. కాబట్టి ఫ్రైలుగా మంచిది కాదు, పులుసులుగా మంచిది కాదు. ఒకవేళ ఫ్రైగా తినాలంటే న్యాచురోపతి ఫాలోవర్స్ మేగడేసి మన పద్ధతిలో వండుకోండి, ఆ ఫ్రై మంచిగా అర కేజీ అయినా తినేసేయచ్చు. మనం ఇక్కడ పదిహేను రోజుల్లో బెండకాయ ఫ్రై ఒకసారి కంపల్సరీ పెడతాం. ఒక్కొక్కళ్ళు పావు కేజీ పైన బెండకాయ ఫ్రై తినేస్తారు, ఇక్కడ నూనె లేకుండా బెండకాయ ఫ్రై. అదే మీరు కూరలాగా వండుకోండి, ఎక్కువ కర్రీ తినగలుగుతారు. పెరుగేసి బెండకాయ కూర చాలా బాగుంటుంది. మన మంతెన అఫీషియల్ ఛానల్లో వంటలు ఉంటాయి చూసుకోండి, అందులో బెండకాయ పెరుగు కర్రీ చాలా బాగుంటుంది. బెండకాయని మరి వారానికి ఒకసారి రెండు సార్లు తిన్నప్పుడు కాకుండా రోజు బెండకాయ కూర వండమంటే ఇంట్లో బాగోదు కదా. ఇంకొక ఐడియా నేను మీ అందరికీ చెప్తాను. బెండకాయల్ని కొద్దిగా ఒక చాకు పెట్టి ఒకసారి అట్లా కట్ చేసి కాస్త అంత నువ్వుల పొడి, అంత పుట్నాల పప్పు పొడి, కొంచెం నిమ్మరసం కలిపేసేసి, కొంచెం వాము వరకు అంత పెసర వాము ఇట్లాంటివి కలిపేసేసి మూడు నాలుగుటిని దాన్ని అంత పేస్ట్లా చేసేసి దాన్ని అట్ట పూసేసేయండి బెండకాయ లోపల. దీనికి ఈ బెండకాయలు ఒక పదో పదిహేనో ఇరవయో పెట్టుకోండి మీరు. వీటిని తీసుకెళ్ళి ఎలక్ట్రిక్ ఓవెన్స్లో కానీ ఎయిర్ ఫ్రైయర్లో కానీ ఒక రెండు మూడు నిమిషాలు పెట్టారనుకోండి, ఆ వేడికి బెండకాయల పచ్చి హాఫ్ మినిట్ వన్ మినిట్లో పోతుందన్నమాట. ఉడకకూడదు, పచ్చిదనం పోయేటట్టు కొంచెం ఆ హీట్కి మెత్తబడుతుంది, కరకరలాడకుండా బాగుంటుంది. అలా బెండకాయలు మీరు భోజనం తినేటప్పుడు బెండకాయను కూడా మధ్యలో ఒక్కొక్క ముక్క అట్లా కొరుక్కుంటూ ఏ కూర తిన్నా భోజనం ఏది పెట్టుకున్నా బెండకాయలు ఒక అర డజన్ పది కనుక పదిహేను మీరు అట్లా తినేయగలిగారనుకోండి, వాల్యూస్ పోకుండా బెండకాయలు ఉండే పోషకాలు వెళతాయి. ఈ మ్యూసిలేజ్ అనే జిగురు కొవ్వులను పట్టుకుని దొడ్లోకి తీసుకురావడానికి కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. నేను ఇలా కూడా ట్రై చేసి చూశాను, చాలా సులభంగా ఉంది. ఎందుకంటే ఇట్లాంటివన్నీ మీకు చెప్పాలి కాబట్టి నేను ట్రై చేయాలి ముందు. అర డజన్ పది బెండకాయలు సులభంగా తినేసేయచ్చు. ఇప్పుడు మీరు ఆయిల్ ఫుడ్ ఎప్పుడు తింటున్నా మరి ఇట్లాంటి బెండకాయలను కూడా కాంబినేషన్లో కలిపి తినేసేసేయండి. పది పదిహేను తిన్నా ఏమి ఇబ్బంది ఉండదు. బెండకాయల క్యాలరీస్ ఎక్కువ ఉండవు కదా. మామూలుగా అన్ని బెండకాయలు పెట్టుకు తిన్నా మీకు వచ్చేది వంద గ్రాములు తీసుకుంటే ఇరవై క్యాలరీలు కూడా రావన్నమాట. కాబట్టి బెండకాయ తెరఫీలాగా హై ఫ్యాట్ ఫుడ్ తినేవారు, ఒబిసిటీ ఉన్నవారు వాడుకుంటే కొవ్వు అబ్జార్ప్షన్ తగ్గి కొవ్వు దొడ్లోకి వెళుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.